రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనకు బళ్ళారి ఏరియాకి సంబంధించింది శంకరబండ దగ్గరలో ఇబ్రాహీంపురం విలేజ్లో అయితే ఉన్నామన్నమాట. అయితే ఇక్కడ ఒక మనకు ఒక పది ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు పొలంలో అయితే ఉన్నాము. రీసెంట్గా దీనికి ఈయన గ్రాండెక్స్, దాని తర్వాత మనకి స్పెక్టర్ అనే మందులు స్ప్రే చేయడం అయితే జరిగింది. అయితే దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి తెలియడానికి ఇక్కడ మనము వీడియో అయితే తీస్తా ఉన్నాం అనమాట. మన దగ్గర రైతు కూడా ఉన్నారు. స్ప్రే చేసి ఎన్ని రోజులైంది, గ్రాండెక్స్ అయినా సరే స్పెక్టర్ అయినా సరే ఎలా రిజల్ట్స్ వచ్చాయని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి ఇక్కడ ఉన్నాం అనమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఖచ్చితంగా. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. అదప్ప.
ఆదేప. ఎన్ని ఎకరాలు మీది మిరప ఇది వేసింది?
పది ఎకరాల.
పది ఎకరాలు వేసారా? ఎన్ని రోజులు ఉంటుంది పంట ఇది?
ఇది అరవై రోజులు.
అరవై రోజులు ఉంటుందా?
అరవై రోజులు.
అయితే మీరు అప్పుడు గ్రాండెక్స్ అనేది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు కొట్టారు ఈ పంటకి?
ఇది గ్రాండెక్స్ అంటే నలభై నలభై ఐదు రోజులు కొట్టాను సార్.
నలభై నలభై ఐదు రోజులు అప్పుడు కొట్టినారు. మరి ఆ గ్రాండెక్స్ స్ప్రే చేసేటప్పుడు ఏమేమి ఉండేది నీ పొలంలో అప్పుడు అంతకుముందు?
దీంట్లో ఎర్రనల్లి, ముడత అంతా ఉండేది సార్. క్లియర్ అయిపోయింది, బాగా ఎగుర్లు బాగా వచ్చినాయి సార్.
క్లియర్ అయిందా? సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిందా?
సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చింది సార్.
బాగా వచ్చిందా అది గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత? ముడత పోయిందా? క్లియర్ అయిపోయిందా?
ముడత క్లియర్ అయింది. దాన్ని పోయిన మడి తిరగా ఇది కొట్టినాం సార్,
అది కొట్టినా. అది నువ్వు గ్రాండెక్స్ ఒకటే కొట్టినావా, దాంట్లో ఏమైనా కాంబినేషన్లో కలిపావా?
పెగాసీసు
గ్రాండెక్స్ ఆ రెండు కలిపి కొట్టినావు.
రెండు కలిపి.
Okay okay. అది కొట్టిన తర్వాత మధ్యలో వేరే మందు కొట్టి ఈ మందు ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పుడు స్పెక్టర్ అనేది?
ఇప్పటికే ఇది స్పెక్టర్ కొట్టి పదిహేను రోజులు అయింది సార్.
పదహైదు రోజులుగా వస్తుందా? ఓకే. ఇది కొట్టక ముందు ఏమేమి ఉండేది పొలంలో మేజర్గా?
ముడత, ఎర్రనల్లి, తామర
అవి ఉండేవా?
అవి ఉండేవి. అన్
ఉండే అవి మళ్ళీ ఇది కొట్టిన తర్వాత అవి క్లియర్ అయిపోయిందా మొత్తము?
అది క్లియర్ అయినా క్లియర్ అయిపోయింది సార్.
గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది సార్.
బాగా వచ్చిందా? ఎవరైనా సరే రైతులు వాడుకోవచ్చు అంటారు ఈ మందులు?
ఎస్లెట్ ఎస్లెట్ ఎవరైనా కొట్టుకున్నారు సార్.
వాడుకోవచ్చా? నీ గ్రాండెక్స్ కానీ ఎట్లా అనిపించింది రిజల్ట్ మరి?
అదిగానే బాగుంది సార్, నంబర్ వన్ సార్.
బాగుందా?
అది పిలికలు దగ్గర దగ్గర వచ్చి చెట్టుగానే బాగా ఎడలుపు వచ్చి
బాగుందా? గనుపుల దగ్గర బ్రాంచెస్ వెడల్పు వచ్చింది.
బాగా ముడత మొత్తం క్లియర్ అయింది సార్.
ముడత ముడత మొత్తం క్లియర్ అయింది. ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు ఇవి?
వీడు సంగరబండి అమ్మ అగ్రేన్స్
అమ్మాయి గ్రెయిన్స్లో శంకరబండలో తీసుకున్నారు.
రెడ్డి అంగడి
మనకి అమ్మ గ్రెయిన్స్ అని చెప్పి శంకరబండలో ఉంటుందంటే, అదేవిధంగా మనకు బళ్ళారిలో కూడా కేసీ రోడ్లో శంకరబండలో అమ్మ గ్రెయిన్సే ఉంటుందన్నమాట. శంకరబండలో, బళ్ళారిలో రెండు చోట్ల అమ్మ గ్రెయిన్స్ అనే షాప్లో మీకు ఈ మనకి వారధికి సంబంధించి అయినా సరే, ఈ బిఎన్ క్రాప్స్ అని సంబంధించిన మందులైనా సరే మీకు అవైలబుల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ డీలర్స్ వీళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. హేమారెడ్డి ఆయన ఆయన వచ్చేసి శంకరబండలో అక్కడ షాప్లో ఉంటారు. ఈయన పాండురంగరావు అని చెప్పేసి ఆయన మనకు అక్కడ బళ్ళారి షాప్లో అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే రిజల్ట్ అయితే బాగుందంటారన్నా?
బాగుండదు సార్. అది
ఈ మందులు మనకి ముడతకి కానీ గ్రోత్ బాగా రావడానికి
ప్రతి ఒక్క దానికి ఉంది సార్. అది వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు కొట్టచ్చు సార్.
ఓకే, కొట్టే మందులు రిజల్ట్స్ అయితే బాగున్నాయి
అది నాన్నగానే నాలుగు ఐదు మందికి చెప్పినాం సార్, కొట్టండి అని కొట్టినారు.
చెప్తున్నారా? కొట్టానని చెప్తున్నారా? ఏమేమి కొట్టినారు దీంట్లో కాంబినేషన్లో?
ఇవే రెండు సార్, ఇవే స్పెక్టర్ కొట్టారు.
ఈ జైటానిక్స్, ఈ స్పెక్టర్ కలిపి కొట్టినారు. ఈ జైటానిక్స్ అనేది మనకు వారి దగ్గర ఇది వచ్చేసి మనకు న్యూట్రియన్కి సంబంధించిందండి. అదేవిధంగా స్పెక్టర్ అనేది మనకు పై ముడత కింద ముడత రెండు క్లియర్ అవుతాయి. ఈ రెండే కలిపినా ఇంకేమైనా దీంట్లో కలిపినారా?
ఇంకేం కలపలేదు సార్, ఇవి రెండే రెండు కాంబి కాంబి
ఈ రెండే ఈ రెండే కాంబినేషన్లో కలిపినారు. అయితే మేజర్గా ఇప్పుడు ఇక్కడ ఉండే సిచ్యువేషన్లో ఎక్కువ శాతం మనకు త్రిప్స్ మైట్స్ అనేవి అటాకింగ్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కాబట్టి బ్లాక్ త్రిప్స్ లాంటివి దీంట్లో కాంబినేషన్ వేయాలనుకుంటే మీరు పోలీస్ కానీ జంప్ కానీ కాంబినేషన్ దీంట్లో కలిపి వేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే ఈ స్టేజ్కి వచ్చిన పంటల్లో ఈ సైడ్ ఎక్కువ శాతం మనకు బ్లాక్ త్రిప్స్ కూడా అటాకింగ్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్లో జంప్ కానీ మనకి పోలీస్ కానీ ఖచ్చితంగా కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. న్యూట్రియన్స్ అనేది అది ఆప్షనల్, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు కానీ ఖచ్చితంగా అవి మాత్రం వేసుకోండి అనమాట. జంప్ కానీ పోలీస్ కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ అనేది ఈ సరౌండింగ్లో ఎక్కువ శాతం జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడున్న మేజర్ సమస్య అదే వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీంట్లోన మీరు ఆ జంప్ పోలీస్ లాంటి కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకుంటే త్రిప్స్ మైట్స్ కూడా పూర్తిగా క్లియర్ అవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు హేమారెడ్డి గారు డీలర్ కూడా ఉన్నారు, ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదామని. సార్ చెప్పండి సార్ ఒకసారి. సార్ ఎట్లా సార్ మనకి గ్రాండెక్స్ ఈ స్పెక్టర్ అనేది మీకు ఎక్కువ శాతం ఇక్కడ గ్రాండెక్స్ అయినా సరే కొన్ని వేల ఎకరాలకు మీరు ఇచ్చారు ఇక్కడ, ఎట్లా ఉన్నాయి సార్ రిజల్ట్స్ మీకు?
అవును, మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు.
బాగుందా? ఓకే
సేన్లు ఫస్ట్లో కొంచెం లేలేదు, ఈ బళ్ళారి సైడ్ కొంచెం సేన్లు కొంచెం చిగురు గిగురు బారాలే.
ఓకే
ఆ టైంలో మనం గ్రాండెక్స్ ఇచ్చిన వాళ్ళంతా బాగుంది బాగుందని అట్లా స్ప్రెడ్ అయ్యింది. ఒకరికొకరు మనమైతే చెప్పింది తక్కువే కానీ రైతు నుంచి రైతుకి ఎక్కువ తెలుసుకొని తెలుసుకొని ఎక్కువ జనాలు
తెలుసుకొని ఒక రైతు స్ప్రే చేస్తే పక్కన పక్కన. అవునవునవును. ఓకే ఓకే
రైతు నుంచి రైతుకి బాగా వచ్చింది. మనమైతే రికమెండ్ చేసిండేది రేర్.
తక్కువ. అవునవునవును.
అట్లే మంచి ప్రోడక్ట్ వాడుకోవచ్చు ప్రతి రైతు. ఇంకా స్పెక్టర్ అయితే ఇంక చెప్పే పనే లేదు.
ఏ రైతు అవునవును
ఇంకా దాన్ని వాడినాక ఆటోమేటిక్ ఆ కంపెనీలు ప్రోడక్ట్ అడుగుతారు, అప్పుడు అది ఇవ్వచ్చు.
వాడాల్సిందే.
చాలా బాగుంటుంది, మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
అవునవును.
మా షాప్లో రెండు దగ్గర దొరుకుతుంది, శంకరబండ ప్లస్ బళ్ళారి.
ఓకే
బళ్ళారిలోనైతే K C road Srinivas hospital opposite దొరుకుతుంది అన్న.
ఓకే ఓకే
మీరు రెండు కాడ పోయి చూసుకోవచ్చు. రైతులు ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్లో ఫోటోలు వేయండి, దానికి ఏమైనా మందులు రెఫర్ చేస్తాము. ప్లస్ అడ్రస్ గిడ్రస్ కావాలంటే కూడా చెప్తాము. మా ఫోన్ నెంబర్ వచ్చి nine double four nine two five six double two one, నాది వచ్చి nine six three two six double two zero one six. ఈ రెండు నెంబర్లకి కాల్ చేసి ఎప్పుడైనా రిసీవ్ చేసి మీకు ఆన్సర్ ఇస్తాము. ప్రతి రైతు కంప్లీట్ వేయండి అని చెప్పట్లేదు, కానీ ఫస్ట్ రిజల్ట్ రాకుండా ముందు ఒక ఎకరకు వాడుకొని తర్వాత దాని రిజల్ట్ వస్తే మొత్తం సేనుకు వాడుకోండి.
మిగతా దానికి వాడు.
ఇంతవరకు చెప్పక ఇష్టపడతాము. Thank.
మేజర్గా మీకు సార్ ఒకటి చెప్పండి, ఫార్మర్స్ ఎవరైనా వాడే వాళ్ళకి స్పెక్టర్ కానీ గ్రాండెక్స్ కానీ ఏ కాంబినేషన్లో ఎక్కువ మీరు స్ప్రే చేపిస్తే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్కి?
పోలీస్ కాంబినేషన్లో చేస్తే మంచి రిజల్ట్.
పోలీస్ కాంబినేషన్ అయితే వీటిలోన పోలీస్ కాంబినేషన్ యాడ్ చేసి స్ప్రే చేస్తే సూపర్ స్పెక్టర్.
సో
అవును, ఆ కాంబినేషన్లో వేస్తే మనకు త్రిప్స్ కానీ మైట్స్ కానీ అంతా క్లియర్ అవుతున్నాయి.
క్లియర్ అవుతా ఉంది.
ఏమేమి చెప్తున్నారు మేజర్గా రైతులు మీకు ఏమేమి అంటే రిజల్ట్స్ దేని పరంగా ఎక్కువ శాతం చెప్తా ఉన్నారు?
అంటే బ్రాంచెస్ పరంగా ఎక్కువ చెప్తారు బాగా.
ఎక్కువ ఉన్నాయి. ఓకే ఓకే ఓకే
త్రిప్స్ బాగా కంట్రోల్ అవుతూ ఉంది, చిగురు బాగా వస్తూ ఉంది, పొడువు రావట్లేదు, దగ్గర దగ్గర వస్తూ ఉంది చిగురు. బయోలో వచ్చినట్లు పొడు పొడు రావట్లేదు, బాగా ఎడల్పు వస్తూ ఉంది చెట్టు అని చెప్తా ఉన్నారు.
అవునవును అవును
మేము రైతుతోనే ఫీడ్బ్యాక్ తెలుసుకునేది. ఇప్పుడు మీది మీరు వచ్చినప్పుడు మీ చేతికి ఇట్లా సేనులకు వచ్చినాము, మంచి ఫీడ్బ్యాక్ ఉంది, మంచి మందులు వాడుకోవచ్చు మనం.
అవునవును అవును. ఓకే వాడుకోవచ్చు. వాస్తవమేనా అన్న ఆయన చెప్పింది వాస్తవేనా? అట్లనే వస్తున్నాయా మీకు బ్రాంచెస్?
అట్లా అట్లా వస్తుంది. బ్రాంచెస్ గిన్సెస్ చిగురు చిగురు సన్నగా అన్నీ బాగా బాగా వస్తుంది.
బాగా బాగా వస్తున్నాయి. సార్ చెప్పింది వాస్తవమేనా? అదే విధంగానే పనిచేస్తున్నాయా?
వాస్తవమే వాస్తవమే అది.
వాస్తవమేనా? ఒకసారి మీరు, మీకు కన్నడ వస్తుందా?
కన్నడ.
ఆ కన్నడలో ఒక్కసారి చెప్పండి గ్రాండెక్స్ స్పెక్టర్ గురించి ఎట్లా ఉన్నాయి రిజల్ట్స్ అనేది.
ಹೆಂಗೆ ಕೆಲಸ ಮಾಡ್ತದೆ ಅಂತೇಳಿ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಅವರು.
ಇದು ಬೇಸ್ ಕೆಲಸ ಮಾಡುತ್ತೆ ಸರ್ ಅದು.
గ్రాండెక్స్ గురించి చెప్పండి.
ಗ್ರ್ಯಾಂಡ್ ಎಕ್ಸು ಸ್ಪೆಕ್ಟರ್ ಬೇಸ್ ಕೆಲಸ ಮಾಡುತ್ತೆ.
ಸ್ಪೆಕ್ಟರ್.
ಚಿಗುರು ಬರ್ತತೆ, ನಲ್ಲಿ ಹೋತತೆ, ಕೆಂಪು ನಲ್ಲಿ, ಕರೆ ನಲ್ಲಿ, ಗಿಡಗನ ಬೇಸ್ ಅಗಲಾಗಿ ಬರ್ತತೆ, ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಆಯ್ತು ಸರ್.
వాడుకోవచ్చు కదా రైతులైన మందులు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇదండి ఇక్కడ మనకి గ్రాండెక్స్ స్పెక్టరు స్ప్రే చేసిన పొలం ఇది ఇబ్రాహీంపురం విలేజ్లోన. రైతు ఇక్కడ మన దగ్గర దగ్గర పది ఎకరాలకి స్ప్రే చేయడం అయితే జరిగింది. అయితే ఈ స్ప్రే చేసిన చోట ఇదివరకు కూడా ఒక వీడియో మనము తీసాము, అక్కడ షార్ట్ వీడియో కూడా పెడతాను. తారాజ్ రెడ్డి అని చెప్పేసి ఒక నలభై ఎకరాలకు ఆయన కూడా స్ప్రే చేశారు. కాకపోతే ఇప్పుడుండే సిచ్యువేషన్ ఏంటంటే ఆయన పొలంలో వాటర్ కట్టకపోవడం వల్ల మొక్క అంత గ్రీన్ష్గా అయితే మనకు కనిపించట్లేదు అనమాట. ఈ తుఫాను వాతావరణం ఉందని చెప్పేసి వాళ్ళు వాటర్ అయితే కట్టట్లేదు అన్న కట్టలేదనమాట. అది గ్రాండెక్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఆటోమేటిక్గా మళ్ళీ స్పెక్టర్ అని స్ప్రే చేశారు. ఒకసారి షార్ట్ వీడియో కూడా పెడతాను, కావాలంటే చూడండి. అదేవిధంగా తర్వాత మనకు త్రిప్స్కి మైట్స్కి సంబంధించి కూడా ఇదే బిఎన్ క్రాప్ సైన్స్లోనే బెస్ట్ ప్రొడక్ట్స్ కూడా వస్తున్నాయి. దాని వైజ్గా సార్ మీరు ఎక్కడైనా మీకు డెమో పంపిస్తాము, ఒకసారి మీరు స్ప్రే చేయండి మన ఫార్మర్స్ ఎక్కడైనా సరే. స్ప్రే చేయించిన తర్వాత రిజల్ట్ వస్తే ఆరు ఆటోమేటిక్గా దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో తీసి చెప్దాం మనం.
ఖచ్చితంగా చేపిస్తాం.
త్రిప్స్కి మైట్స్కి ఒక బెస్ట్ ప్రోడక్ట్ వస్తూ ఉంది, అది మీకు మేము డెమో పంపిస్తాం. అది స్ప్రే చేయించి ఒక ఫార్మర్ దగ్గర దాని ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం మనం. ఎందుకోసమంటే కంపల్సరీగా మనము ఎంత రిజల్ట్స్ అనేది మనకు పర్టికులర్గా మెయిన్, ఎందుకంటే మన ప్రొడక్ట్స్ చూస్తున్నారు కదా, ఏ ప్రోడక్ట్ అయినా సరే మనకు రిజల్ట్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి అది త్రిప్స్కి మైట్స్ ఇప్పుడు మీ సైడ్ హెవీగా ఉంది కాబట్టి దానికి సంబంధించి బెస్ట్ ప్రోడక్ట్ వస్తుంది. అదొక్కటి మీరు డెమో పంపిస్తే ఒకసారి ఫార్మర్ ఫీడ్బ్యాక్ ఒకటి తెలుసుకొని చెప్పండి మాకు, ఓకేనా? కంపల్సరీగా దాని గురించి నెక్స్ట్ ఫీడ్బ్యాక్ చేయాలి తెలియజేద్దాం. ఓకే అండి, ఇది వీడియో అయితే కనుక thank you.